అయ్యయ్యయ్యయ్యయ్యో తేలు పుట్టిందోయ్ బాబు తేలు పుట్టింది.
ఆ ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది?
వాకిట్లో చీకట్లో మూలనున్న గూట్లో ముల్లె తీసుకుందామని మునిగోరు పెట్టగానే
తేలు పుట్టిందోయ్ బాబు తేలు పుట్టింది. ఆ ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది? తేలు పుట్టిందోయ్ బాబు తేలు పుట్టింది. ఆ ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది?
ఏమిటయా తేలు లేదు, మండ్ర కప్ప లేదు, పాతిక రూపాయలు తైలం. మంచి జావిడైనా పాడమ్మా, పాడు.
అవును, జావళీయే పాడాలి.
పుష్ప, అంతలోనే తెల్లవారే ఆ పాటకు అభినయం పటమ్మా.
అంతలోనే తెల్లవారే అయ్యో ఏమి సేతునే.
అంతలోనే తెల్లవారే అయ్యో ఏమి చేతునే.
కాంతుని మనసెంత నొచ్చెనో ఇంటి ఎటు సైతునే.
అంతలోనే తెల్లవారే అయ్యో ఏమి సేతునే.
కాంతుని
మనసెంత నొచ్చెనో ఇంటి ఎటు సైతునే.
అంతలోనే తెల్లవారే. కొంతసేపు ప్రియములాడి చెంత చేరి చేయి చాపి.
కొంతసేపు ప్రియములాడి చెంత చేరి చేయి చాపి.
కొంతసేపు ప్రియములాడి చెంత చేరి చేయి చాపి. చెంత చేరి చేయి చాపి. చెంత చేరి చేయి చాపి.
కొంతసేపు ప్రియములాడి చెంత చేరి చేయి చాపి.
దూర వయసు నా స్వామి దొంతర విడే మందుకొని.
అంతలోనే తెల్లవారే అయ్యో ఏమి సేతునే. ఆ
తా ధణంతరి తా ధణంతరి తదిమి తకిట తకి తతకి తణంతరి తై ధణంతరి తదిమి తకిట తకి తా ధణంతరి త తతకి తణంతరి తై తా కతణం తతకి తణం ధణం కిణం కృతక తరగడ దోం కృతక తరగడ దోం కృతక తరగడ దోం త.
చెక్కిలిపై కొనగోటితో ఒక్కసారి కొసరలేదు. ఆ
చెక్కిలిపై కొనగోటితో ఒక్కసారి కొసరలేదు.
మక్కువతో గోపాలుడు సుంత పరిహాసమాడు
నంతలోనే తెల్లవారే అయ్యో ఏమి సేతునే.
కాంతుని మనసెంత నొచ్చెనో ఇంటి ఎటు సైదునే అంతలోనే తెల్లవారే. అంతలోనే తెల్లవారే అయ్యో ఏమి సేతునే.